అంతరంగం అనుకోవచ్చు, మరి కొంతమంది నేనే అనుకోవచ్చు, మరి కొంతమంది మనస్సే అనుకోవచ్చు, మరి కొంతమంది అహం బ్రహ్మాస్మి అనుకోవచ్చు. వెరసి ఏది ఏమైనా ఈ భౌతిక జీవనంలో ఈ శరీరానికి దారి చూపించే దిక్సూచి ఒక వెలుగు మన లోపల ఉంది. ఒక ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయాణం చీకట్లో జరుగుతూ ఉంటే ఒక చిన్న టార్చ్ లైట్ ఇచ్చినప్పుడు ఆ టార్చ్ లైట్ వెలుతురు మన ముందు ఫోకస్ చేసుకుని వెళ్ళాలా, చుట్టుపక్కల మన ముందు కాకుండా, మన దారిలో కాకుండా చుట్టుపక్కల వేసుకుంటూ ఫోకస్ చేసుకుని వెళ్ళాలా? ఎట్లా వెళ్తే దారి సజావుగా ఉంటుంది, ప్రయాణం సక్రమంగా జరుగుతుంది?
మన ముందే సార్.
జ్ఞాని, చైతన్యం కలిగిన వారు, తెలివైన వారు, తిక్కల వారు కాని వాళ్ళు, తెలివైన వారు వారి ముందు జాగ్రత్తగా దారి చూసుకుంటూ పోతూ ఉంటారు. వారి దారి వారు చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ పక్క జరిగే సంఘటన కావచ్చు, అవతల వారి దగ్గర జరిగేటువంటి విషయం కావచ్చు, వారిపైన ఫోకస్ కావచ్చు, వారి జీవితంలో తొంగు చూసేది కావచ్చు, వారి గురించిన ప్రస్తావన కావచ్చు, వీరి గురించినటువంటి సంభాషణ కావచ్చు. చేసినప్పుడు మనలో ఉన్న అంతరంగం మన దారిని మనకి చూపించేటువంటి ఆ జ్ఞానాన్ని, ఆ చైతన్యాన్ని వదిలి ఏదైతే మనం అలవాటు చేసుకుని భర్త పరిస్థితి బాలేదని, భార్య పరిస్థితి బాలేదని, లేదా పలానా వారి పరిస్థితి బాలేదు అని, మంచికైతే పర్లేదు, మంగళకరమైన విషయంకైతే మన టార్చి వారికి అలా ఫోకస్ చేస్తే పర్లేదు. కానీ ఈ రోజు మొత్తంలో, జీవితకాలం మొత్తంలో అనేక సార్లు ఫోకస్ అంతా ఎదుటి వారిపైనే ఉంటుంది. ఇది నిజమా కాదా? మన ఫోకస్ అంతా ఎదుట ఉన్న వారి పైన, మన జీవితం మీద, మన మీద మనకి శ్రద్ధ కన్నా ఎదుటి జీవితం పైన, ఎదుటి వారి కుటుంబం పైన ఫోకస్ ఉంటుంది. మనల్ని మనం మర్చిపోయి వారేమనుకుంటారు, వారు అలా ఉన్నారు, వీరు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు అని కుటుంబంలో వారి విషయం కావచ్చు, బయట వారి విషయం కావచ్చు, ఫోకస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే దారి తప్పేది, చీకటిలో నడిచేది వారా మనమా? మనమే. ఈ విశ్వశక్తి మన ప్రయాణం కోసం మన లోపల ఈ వెలుగు పెడితే మనము భౌతిక జీవన ప్రయాణంలో, ఈ లౌకిక జీవన ప్రయాణంలో బలహీనమైన ఈ యొక్క అనేక విషయాలను మనం చేర్చుకుని మన మీద మనకి శ్రద్ధ, ఆసక్తి, ఫోకస్ కన్నా ఎదుటి వారిపైన శ్రద్ధ, ఆసక్తి, ఫోకస్ అయిపోయింది. అక్కడే ఏర్పడింది సమస్య. ఈరోజు సమస్య కారణం అదే. ప్రతి మనిషిలో ఉన్న శక్తి వారిని సజావుగా అన్ని విషయాల్లో సమృద్ధిగా చక్కగా ఉంచడానికి 100% అవకాశం ఉంది. మానవ వ్యక్తిత్వం కాదు మన లోపల ఉంది, బలహీనమైన వ్యక్తిత్వం కాదు మన లోపల ఉంది. కానీ బలహీనంగాను మానవ వ్యక్తిత్వపు ప్రోగ్రామ్స్ లోకి మనం మారిపోయి అలవాటు చేసుకుని సాధన చేసి కఠినమైనటువంటి ఆ పరిస్థితులన్నీ నేర్చేసుకున్నాం. కఠినమైన పరిస్థితులన్నీ నేర్చేసుకున్నాం. గర్భంలో బిడ్డ పడగానే ఆ తల్లి నిజంగా గనక తనలో ఉన్న అంతరంగ శక్తిని గనక తాను ఉపయోగించుకుంటూ ఫోకస్ చేసి ఉంటే తన జీవితం పైన తన గర్భంలో ఉన్న బిడ్డకి అది అలవాటయ్యేది అంటూ ఉంటారు కదా. జీన్స్ ప్రభావం, జన్మత, వారి తల్లిదండ్రుల ద్వారాగా జన్మరీత్యా అట్లా ఏర్పడిపోయారు అని పలుకుతూ ఉంటారు. ఏమైంది? ఫోకస్ డైవర్ట్ అయింది. అత్త మామల మీద ఇబ్బంది వచ్చి ఉండొచ్చు, భర్త మీద ఇబ్బంది వచ్చి ఉండొచ్చు, పరిస్థితుల ప్రభావం తనని ఇబ్బంది పెట్టుండొచ్చు, ఏదైనా కావచ్చు. దానిపైకి ఫోకస్ వెళ్ళినప్పుడు గర్భంలో ఉన్న బిడ్డకి అందాల్సిన నిజమైన విశ్వ చైతన్యం, తాను పొందాల్సినటువంటి ఆ విశ్వ చైతన్యం పక్కదారి పట్టేసింది.
అక్కడ మొదలైందండి సమస్య. గర్భంలోనే బీజాలు పడ్డాయి. పుట్టిన తర్వాత పాలిచ్చేటప్పుడు, పెంచేటప్పుడు ప్రతి దానిలో కూడా పక్కనున్న విషయాలపైనే 100కి 99% ఫోకస్ చేసుకుంటూ పెంచారు, అలవాటు చేశారు. ఇది నిజమా కాదా అండి నేను చెప్పేది? ఎవరో చెప్పొచ్చు. అర్థం అవ్వలేదైతే నేను చెప్పింది అర్థం కాల. ఇది ముమ్మాటికి నిజం. వింటున్న మీరు, మీరు కన్నా మీ పిల్లలు మొత్తం ఇదే ప్రోగ్రామ్ అయిపోయారు. వింటున్న మీరు, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మీకు జన్మించిన పిల్లలు, వారి ద్వారా రాబోయే వచ్చినటువంటి సంతానం కూడా ఇదే ప్రోగ్రామ్ అయిపోయారు. అసలు లైట్ ఎందుకు, వెలుగు ఎందుకు? ఈ భూమికి సౌరశక్తి, సూర్య భగవానుడు అనుకునేటువంటి ఆ ఉన్నతమైన శక్తి వెలుగు.
ఈ దేహానికి నీ లోపల ఉన్న విషయం వెలుగు. ఆ వెలుగును
నీ ప్రయాణం చేసుకుని వాడుకుంటున్నావా, ఎదుటి వారి మీద ఫోకస్ చేసి నిరుపయోగం చేసుకుంటున్నావా? వారికి ఉంది సేమ్ లైట్. నీ లోపల ఏ లైట్ ఉందో అదే లైట్ వారి లోపల ఉంది. నీకే వెలుగు ఉందో, నీకే శక్తి ఉందో అదే వారికి ఉంది. కానీ ప్లస్ గాను మైనస్ గాను నీ లోపల ఉన్న విషయాన్ని డైవర్ట్ చేసి